ప్రజా సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ BJP భరోసా కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రతిరోజు ఒక ప్రజాప్రతినిధి కార్యకర్తలకు అందుబాటులో ఉండే విధంగా ప్రణాళికలు రచించారు. కార్యకర్తల నుంచి ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులు స్వీకరించి వాటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా కార్యక్రమాన్ని రూపొందించారు. ప్రారంభంలో ఉత్సాహం చూపిన ప్రజాప్రతినిధులు క్రమంగా ఈ కార్యక్రమంపై ఆసక్తిని చూపించడం మానేశారు. భరోసా కార్యక్రమంపై ఏ రోజు ఉంటుందో లేదో కూడా తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ BJP భరోసా కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రతిరోజు ఒక ప్రజాప్రతినిధి కార్యకర్తలకు అందుబాటులో ఉండే విధంగా ప్రణాళికలు రచించారు. కార్యకర్తల నుంచి ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులు స్వీకరించి వాటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా కార్యక్రమాన్ని రూపొందించారు. ప్రారంభంలో ఉత్సాహం చూపిన ప్రజాప్రతినిధులు క్రమంగా ఈ కార్యక్రమంపై ఆసక్తిని చూపించడం మానేశారు. భరోసా కార్యక్రమం ఏ రోజు ఉంటుందో లేదో కూడా తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే,
సంపత్, ఏదైతే BJP అగ్రనేతలకు అదేవిధంగా నాయకత్వ లోపము, అదేవిధంగా కార్యకర్తల మధ్య సమన్వయం కోసము, అదేవిధంగా ప్రజా సమస్యలకు సంబంధించి పరిష్కారం కోసం ప్రజా సమస్యలు ఏమన్నా ఉంటే వాటిని స్వీకరించాలన్న ఉద్దేశంతో జూన్ 2వ తేదీన భరోసా కార్యక్రమం బీజేపీ ప్రారంభించింది. భరోసా కార్యక్రమంలో ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరూ హాజరు ప్రతిరోజు ఆఫీసులో హాజరయ్యే విధంగా వారి అందుబాటులో ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. సోమవారం నుండి శనివారం వరకు ప్రతిరోజు ఒక ప్రజాప్రతినిధి అందుబాటులో ఉండాలి. ఎవరైతే ఉన్నారో ప్రజా సమస్యలపై పరిష్కారం కోసం ప్రజా సమస్యలు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి విన్నవించుకోవడం, అదేవిధంగా కార్యకర్తలు, ముఖ్యంగా కార్యకర్తలకు భరోసా ఇవ్వాలన్నదే ఈ కార్యక్రమం ఉద్దేశం. ఎందుకంటే గత కొన్ని రోజులుగా చూసుకుంటే బీజేపీ నాయకత్వంలో బీజేపీ పార్టీలో నాయకులకు కార్యకర్తలకు గ్యాప్ ఎక్కువగా ఉంది. ఆ గ్యాప్ను భర్తీ చేయాలా ఏ విధంగా? ఎందుకంటే నాయకులు ఎక్కువ శాతం కార్యకర్తలు నాయకులను కలవడం లేదు, కార్యకర్తలు కలిసే అవకాశం లేకుండా పోతుంది. అందుకే కార్యకర్తలు ఆవేదన చెందిన కార్యకర్తలకు మనోధైర్యం ఇవ్వాలంటే ఎలా అనే దానిలో దృష్టిలో పెట్టుకొని భరోసా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ భరోసా కార్యక్రమానికి ముందుగా మంచి స్పందన అయితే ప్రజాప్రతినిధుల నుంచి, అదేవిధంగా కార్యకర్తలు కూడా ఎక్కువ శాతము రావడానికి వారు ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, అయితే స్థానికంగా ఉన్న సమస్యలు కానీ, అదేవిధంగా స్థానికులు వారు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇతర పార్టీల నుంచి వారు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు వారు పడుతున్న ఇబ్బందులు ఇటు కుటుంబ పరంగా కానీ, పార్టీ పరంగా కానీ, అదేవిధంగా లోకల్గా ఏవేవి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు చెప్పుకునేందుకు ప్రజాప్రతినిధులు ఎవరైతే అందుబాటులో ఉంటున్నారో వారికి పార్టీ పరంగా ఏవైతే సేవలు చేస్తున్నారో ఆ కార్యక్రమాలు వివరించేందుకు ప్రజాప్రతినిధులు కలిసి ప్రతిరోజు వచ్చి కలిసేవారు. అయితే ముందుగా దీనికి ఈటల రాజేందర్ జూన్ 2వ తేదీ ప్రారంభించి ఆ తర్వాత అనేక మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు కార్యక్రమాలకి పాల్గొన్నారు. అయితే ఎక్కువ శాతం చూసుకున్నట్టయితే గత కొన్ని రోజులుగా చూసుకున్నట్టయితే ఏదైతే కార్యకర్తలకు, స్థానిక ప్రజలకు, బీజేపీ కార్యకర్తలకు, ముఖ్యంగా బీజేపీ కార్యకర్తలకు నాయకులు అందుబాటులో ఉండాలనేది కార్యక్రమం అయితే ఏదైతే తీసుకున్నారో దానికి నా నాయకుల నుంచి పెద్దగా స్పందన రావడం లేదు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా చూసుకున్నట్టయితే ఎవరు ఏ రోజు ఏ కార్యకర్త ఏ రోజు ఏ నాయకుడు భరోసా కార్యక్రమాలు ఉంటున్నారో, ఎప్పుడు వస్తున్నారో, ఎప్పుడు పోతున్నారో అనేది కూడా అనుమానం కనపడుతుంది. ఎందుకంటే ప్రతిరోజు ఒక నాయకులు పార్టీలో అందుబాటులో ఉండాలా, కార్యకర్తలు వచ్చి వారిని కలుస్తూ ఉంటారు. వారి కోసం అందుకోసం భరోసా కార్యక్రమం కోసం ఎవరైతే నాయకులు వస్తారో వారికి ఒక ప్రత్యేక గది కూడా కేటాయించారు. ఆ గదిలో ఆయన వచ్చి ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అందుబాటులో ఉండే విధంగా కార్యక్రమాలు రూపొందించారు. అయితే గత కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే ఎవరైతే కార్యక్రమాలు నిర్వహించే ప్రజాప్రతినిధులు ఈ రోజు ఒక సోమవారం ఎవరుంటారో, మంగళవారం ఎవరుంటారో ఒక పట్టిక ఇచ్చేవారు. పలానా రోజు పలాని ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే ఉంటున్నారా, ఎంపీ ఉంటున్నారా, అయితే ఇంకా వేరే వాళ్ళు ఉంటున్నారా, లేకుంటే పార్టీకి సంబంధించిన అధ్యక్షులు ఉంటున్నారా, ఇలా దానికి సంబంధించిన ఒక షెడ్యూల్ తయారు చేసేవాళ్ళు. ఆ షెడ్యూల్ ప్రకారము ఆ ప్రజాప్రతినిధులు ఇచ్చాం. అయితే కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే ఏదైతే షెడ్యూల్ వేస్తున్నారో ఆ షెడ్యూల్ ప్రకారం అయితే ఈ రోజు ఒక ఎమ్మెల్యే అందుబాటులో ఉంటారు, ప్రజా భరోసా కార్యక్రమం ఉంటే ఆ ఎమ్మెల్యే రావడం లేదంటే మరొకరు రావడమా ఏదో జరుగుతుంది. కాబట్టి అట్లా జరుగుతున్న ఇప్పుడు పూర్తిగా ఏ రోజు ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నారు, ఎందుకు నిర్వహిస్తున్నారు అనేది కూడా కనిపించడం లేదు. కార్యకర్తలు పూర్తిగా ఇటువైపు రావడం కూడా తగ్గించారని చెప్పవచ్చు. ఎందుకంటే నాయకులు ఎవరు ఉంటున్నారో ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, అదేవిధంగా పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకులు కానీ ఎవరుంటున్నారో పార్టీ ఆఫీసులో అనేది వారికి సమాచారం ఇవ్వడం, సమాచార గ్యాప్, అదేవిధంగా సమన్వయ లోపం కారణంగా ఇటు పార్టీ నేతలు కానీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ, అదేవిధంగా మరోసారి చూసుకుంటే కార్యకర్తలు కూడా పెద్దగా దాని మీద శ్రద్ధ చూపించడం లేదని మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇటు ప్రజాప్రతినిధి పార్టీ ఎదగాలంటే కార్యకర్తలే ప్రధానం కాబట్టి వారి కార్యకర్తలను బలోపేతం చేయాలి, కార్యకర్తలకు మనోధైర్యం ఇవ్వాలి, వారికి బాసరికనివ్వాలి. ఎందుకంటే పార్టీ కోసం ఎంతో శ్రమిస్తుంటారు, పార్టీ కోసం అనేక ఇబ్బందులు పడేది కార్యకర్తలు. నాయకులు ఒక ఇలా వచ్చి అలా వెళ్ళి వాళ్ళకు సజెషన్ ఇవ్వడంతో పాటు అది వారికి కావాల్సిన ఏవైతే సూచనలు, సలహాలు వారితో పని చేస్తారు. కాబట్టి అలాంటి నాయకుల కోసం కష్టపడే కార్యకర్తలు, ప్రధానంగా కార్యకర్తలకు భరోసా ఇవ్వాలన్నది భరోసా కార్యక్రమం. కాబట్టి ఆ భరోసా కార్యక్రమంలో కార్యకర్తలకు మంచిగా వారిని తీసుకొని వారికి ఉన్న సమస్యలు పరిష్కారం కోసం చేయాలంటే ఆ కార్యకర్తలకు ఇప్పుడు సమాచారం ఇస్తున్నారా లేదనేది కూడా అనుమానంగా ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ భరోసా కార్యక్రమం ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండడం లేదు. అదే ఉన్నా కూడా అదే భరోసా కార్యక్రమం పలానా రోజు పలానా నేత ఉంటున్నాడని చెప్పినా ఆ నేత రాకపోవడం కొన్ని అనివార్య కారణాల వల్ల, లేకుంటే అతని సమాచారం ఉందో లేదనేది కూడా తెలియని పరిస్థితి. అదేవిధంగా మరికొందరు ప్రజాప్రతినిధులు అయితే మాకు ఈరోజు సమాచారం ఇవ్వలేదు, ఎవరు ఉన్నారో ఎవరు లేదని కూడా ప్రజాప్రతినిధులు సమాధానం వస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఏదైతే కార్యకర్తలకు నాయకులకు సమన్వయం చేసుకుంటూ వారి మధ్య గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని అంతరంగా తగ్గించి వారి కోసం ఒక భరోసా కార్యక్రమం ఇవ్వాలనేది కార్యక్రమం నిర్వహిస్తే ఆ కార్యక్రమానికి ఇటు ప్రజాప్రతినిధులు కానీ అదేవిధంగా కార్యకర్తలు కూడా రావడం, పార్టీ కార్యాలయానికి రావడం పూర్తిగా తగ్గించారని చెప్పొచ్చు. కాబట్టి ఇటు కార్యకర్తలకి అదేవిధంగా పార్టీ నేతలకు ఉన్న సమన్వయం మరోసారి చూసినట్లయితే ఇటు పార్టీ బలోపేతం కోసం కింది నుంచే కార్యకర్తలను ఇవ్వాలి అనే ఉద్దేశంతో కింది నుంచే కార్యకర్తలను పార్టీని బలోపేతం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ పార్టీ కార్యక్రమాన్ని పార్టీ ఎంతో ఘనంగా నిర్వహించింది. ఎంతో అట్టహాసంగా ఇది కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే వారు ప్రారంభించిన కార్యక్రమానికి ఉద్దేశం మంచిదైనప్పటికీ ఆ ఉద్దేశాన్ని వారు సఫలతం చేసుకోవడం పాటు అదేవిధంగా వాటిని సద్వినియోగం చేసుకోవడం పాటు ఇటు ప్రజాప్రతినిధులు కానీ అదేవిధంగా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ వాటిని సద్వినియోగం చేసుకోవడం లేదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో భరోసా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నప్పటికీ వాళ్ళు ఏ విధంగా కొనసాగుతున్న ఏ నీళ్ళు ఉన్నా కూడా సందిగ్ధం ఉంటుంది. కాబట్టి దీన్ని మరింత బలోపేతం చేసి కార్యకర్తలకు అదేవిధంగా నాయకులకు ఎవరు ఉంటున్నారు ఎవరు ఉన్నారనేది సమాచారం ఇచ్చి దాన్ని కార్యకర్తల నుండి వచ్చిన సమస్యలు ఏముందో వాటిని ఫిర్యాదులు ఏమున్నావో ఆ ఫిర్యాదులను స్వీకరించి వాటి సమస్యల కోసం పరిష్కరిస్తే ఈ భరోసా కార్యక్రమం బాగుంటున్నది కార్యకర్తలు మనోభావంగా మనకు తెలుస్తుంది.
Okay
అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా తమకు ఏదైతే ఉందో ఏ రోజైతే ఉందో దానికి సరైన సమాధానం సమాచారం ఇచ్చినప్పుడే దానికి మంచి ఫలితాలు వస్తాయని ఇటు నాయకులు ఇటు కార్యకర్తలు చెప్తున్నారు.
okay
కాబట్టి ఇది ఇప్పటికైతే ఏదైతే సమన్వయ లోపం ఉందో దానికి సంబంధించిన సమన్వయ లోపాన్ని సర్దిద్ది దాని భరోసా కార్యక్రమం మరింత బలోపేతం చేయాలనేది ఇటు నాయకులు అదేవిధంగా కార్యకర్తలు చెబుతున్న మాటగా తెలుస్తుంది. సంపత్.
okay right, thank you RK. ఇవి లైవ్ రిపోర్ట్స్లోని అప్డేట్స్. Keep watching HMTV.